హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. పెసాలతోటి కర్రీ చేస్తున్నాను చూడండి. అలాగే బొబ్బర్లు కూడా కాస్తనే వేసుకోవచ్చు, సరిపోతాయండి. కొద్దిసేపు నానబెట్టుకోవాలి, వీటిని ఉడికించుకోవాలండి. తర్వాత అందులోని రసాన్ని ఇలా తీసి పెట్టుకోవాలి. చూడండి, రసం ఉడికిన తర్వాత వాటర్ వస్తుంది కదా, ఇలా పక్క పెట్టుకోవాలండి. అండి ఇలా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇవి బొబ్బర్లు. పిల్లలు తినమంటే తింటారని నేను కర్రీ చేస్తున్నాను. కర్రీ కోసం కొంచెం ఆయిల్ సరిపోతుందండి. జీరా, ఆవాలు, పసుపు వేసుకోవాలి. కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ పౌడర్ సరిపోతుందండి. నేను పెసాళ్ళు ఉడికించేటప్పుడే, పెసాళ్ళు కాస్త బొబ్బర్లు ఉడికించుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, అందుకే చూసి వేసుకోవాలండి సాల్ట్. కాస్త తినవచ్చు అనమాట. కొంచెం తీస్తున్నాను. తర్వాత ఇందులోంచి వచ్చిన రసం ఉంది కదండి, ఉడికించుకోగా మిగిలింది వేసుకోవాలి. చూడండి, కూర చాలా టేస్ట్ ఉంటుందండి. మామూలుగా అయితే పెసరకాయ తర్వాత అవి బొబ్బర్లు ఏమో చేస్తాం కదా, అప్పుడు లేతగా కాయలు గింజలు ఉంటాయి కదా, అప్పుడు తెచ్చి వండుకుంటాం అనమాట. మేము పంట పండించినప్పుడు మేము ఇట్లా చేసుకునేవాళ్ళం. పెసరకాయ వేసేటప్పుడు పెసరకాయ, తర్వాత బొబ్బరికాయ కూడా లేతకాయలు తెచ్చి కూర వండుకునే వాళ్ళం. మా అమ్మ వాళ్ళు తినిచ్చేవాళ్ళు బొబ్బరికాయలు లేతకాయలు గింజలు ఒలుసుకొని తింటుంటే మూతి వంకర పోతుందని చెప్పేవాళ్ళు అనమాట. మరి ఏంటో నాకు తెలియదు, కానీ మూతి వంకర పోతే తినొద్దని చెప్పేవాళ్ళు. బొబ్బరికాయ లేతకాయ తింటుంటే తినిచ్చేవాళ్ళు కాదు. కానీ పెసరకాయ అయితే అలాంటివి ఏం లేదండి. మనం పెసరకాయ కొంచెం గింజ కొంచెం లావుగా అయినప్పుడు తెచ్చుకొని వంట చేసుకుంటే బాగుంటుంది, గింజలు ఒలుసుకొని వండుకుంటే. ఓకే అండి, అంతే. కొంచెం మరిగితే సరిపోతుంది. కర్రీ అన్నంలోకి బాగుంటుంది. సాల్ట్ కొంచెం పడుతుంది అండి, కొంచెం చారు సరిపోతుంది. దీంట్లో కొంచెం చింతపండు వేసుకున్నాం అనుకోండి, చారులా కూడా తినేయచ్చు, బాగుంటుంది. పుల్ల పుల్లగా ఇలా కూడా తినేయచ్చు, మన ఇష్టం అండి. చూడండి, నేనైతే కొంచెం చింతపండు వేసుకుంటున్నాను, పులుపు కోసం బాగా వస్తుందండి. అంతే అండి, అయ్యింది. తినేయడమే. ఇది అన్నంలోకి, రొట్టెలోకి, ఎందులోనైనా తినేయచ్చండి. ఉప్పు కారం తక్కువ వేసుకున్నాం కదా, ఇలా సూప్లా కూడా ఇలా కూడా నేరుగా తినేయచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్ కదా. చూడండి, అంతే అండి. చూడండి, వీలైతే మీరు కూడా తినండి. ధన్యవాదాలండి అందరికీ, నమస్కారం అండి. ఇప్పుడు పచ్చి దొరకకపోయినా మనం ఇలా చేసుకోవచ్చండి.